సింహరాశి వారికి వృత్తి వ్యాపారాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఎక్కడికక్కడ ఏర్పడుతున్నటువంటి ప్రతిబంధకాలను మీరు అధిగమించగలుగుతారు. మంచి ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వాహన సంబంధమైనటువంటి సమస్యలు, రిపేర్లు, ధనం అధికంగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. పాత వాహనాన్ని మార్చివేసి కొత్త వాహనాన్ని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. ప్రేమించిన వ్యక్తితో వివాదాస్పదమైనటువంటి అంశాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. తెగదెంపులకు వెళ్లే అవకాశాలు కూడా ఏర్పడవచ్చు. ఈ కార్తీక మాసంలో అవకాశం ఉన్నవారు అఘోర పాశుపత హోమాన్ని ప్రత్యేకంగా ఈ రాశి వారు జరిపించుకోగలిగితే అష్టమ శని ప్రభావం తగ్గి అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ప్రతి శనివారము శనికి తైలాభిషేకం చేయించండి. ప్రతిరోజు శని కవచాన్ని, రుద్ర కవచాన్ని, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వజ్ర కవచాన్ని మూడిటిని కలిపి పఠించండి. విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుటుంబపరమైనటువంటి అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వృత్తి వ్యాపార నిమిత్తం మీరు తీసుకునే నిర్ణయాలలో స్వల్పమైనటువంటి సమస్యలు, స్వయంకృతాపరాధాలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. క్రితం ఎప్పుడో ఎన్నడో ప్రేమించాము, ప్రేమించుకున్నాము అన్న అవాస్తవాలు, ఆ విధమైనటువంటి పరిణామాలు మళ్ళీ పునర్ప్రస్తావితం కావటం, ఆ వ్యక్తులు తిరిగి మళ్ళీ జీవితంలో రావటానికి ఏవో ప్రయత్నాలు చేయడం మీకు ముమ్మాటికి నచ్చకపోవచ్చు. తీవ్రంగా ప్రతిస్పందిస్తారు. ఇవన్నీ ఇప్పుడు కాదు, గతం గతహ, అవన్నీ మర్చిపోయి నా జీవితంలో నేను ముందుకు వెళ్ళిపోయాను అని వాళ్ళకి నచ్చజెప్పడము, కఠినంగా ప్రతిస్పందించే అవకాశం ముమ్మాటికి ఉంది. ఎప్పుడైనా నమ్మ జీవితంలో ఒకసారి ప్రేమించాము, మోసపోయాము, అంతటితో అది అయిపోయింది, స్వస్తి. ఇక మళ్ళీ ఆ దరిద్రాన్ని తెచ్చి నెత్తి మీద పెట్టుకునే ప్రయత్నాలు చెయ్యొద్దు. నేను ఇలా అన్నానని మాత్రం మీరు అనుకోవద్దు. ఒకసారి అయిపోయింది కదా, ఇక మళ్ళీ తెచ్చుకోవద్దు. మళ్ళీ తెచ్చుకొని నన్ను దేవుడు శిక్షించాడు, నేను చేసే పూజలకి ఏమి ఫలితం లేదు, నా కర్మ ఇంతే అని మాత్రం బాధపడద్దు. ఎప్పుడైనా ఒక వ్యక్తి మనల్ని మోసం చేశారనుకున్నప్పుడు ఆడ కావచ్చు మగ కావచ్చు, అయిపోయింది. వాళ్ళు వేరే వాళ్ళని చూస్తున్నారన్నప్పుడే మనతోటి ఇంకా సున్నా, ఏమీ లేదు. ఇది గ్రహించి మెలగండి. నిజాలు జీర్ణం చేసుకోవడానికి చాలా కష్టంగా ఉంటాయి, కానీ ఒక్కసారి జీర్ణమైతే మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది జీవితం. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు లింగాష్టకాన్ని పఠించండి. ఏదైనా దేవాలయంలో లక్ష ఒత్తులతో లేదా కోటి ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి.